దయ కూడా అంతే. ఎంతమంది మీద దయ చూపించినా ఇంకా దయ. ఈ సాగరం అలయై వచ్చి రసాభిషేకములతో అర్చింపగా, మన భక్తి, మన చుట్టూ ఉండే నదులు, కాలువలు, ప్రవహించే నీరు అన్ని అలల రూపంలో వచ్చి లింగాలలో ఉండే రామలింగేశ్వర స్వామికి అభిషేకం చేయాలని కోరుకుంటాయి. లలిత ఆనంద రసాభిషేకముల ఉల్లాసింపగా భావుకుల్ సాగర అర్చింపగా చైకతాంచల చెంచన్ మృదు భక్తి రేణువులు రోజా పువ్వులందీయగా. మనస్సు ఎప్పుడూ చెంచలి చెంచరిస్తూ ఉంటుంది, చలిస్తూ ఉంటుంది. దానికి లెక్క ఏమిటంటే సముద్ర తీరం, నదీ తీరం ఏదైనా చూడండి. నదీ తీరంలో ఇసుక అలా ఉంటుందా? ఎప్పటికప్పుడు కెరటం వస్తుంది, కొంత తీసుకెళ్ళిపోతుంది, కెరటం వచ్చింది, కొంత తీసుకెళ్ళిపోతుంది, కొంత ఇసుకం చేరుస్తూ ఉంటుంది, కొంత ఇసుకం తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. మన మనస్సులో భావాలన్నీ ఇసుక రేణువులే. కొన్ని ఉంటూ ఉంటాయి, కొన్ని పోతూ ఉంటాయి, కొత్త వస్తూ ఉంటాయి, పాతవి పోతూ ఉంటాయి. పోయిన భావమే మళ్ళీ వస్తూ ఉంటుంది, వచ్చిన భావం పోతూ ఉంటుంది. ఈ వచ్చి పోయే భావం వచ్చిందంటే పాపం వాళ్ళకి అనుమానం వచ్చింది, ఆయన నాస్తికుడు సరే, ఇక్కడ కొడుకు ఆస్తికుడు భక్తుడు, నేను నా తండ్రికి అన్నీ చెయ్యాలని ఉంది, ఆయన ఏదో ఆయన ఆలోచన నాకెందుకు, నేను ధర్మం తప్పకుండా. కొడుకు ఎంత ఉత్తముడండి, సరోజినీ దేవి గారు దగ్గర నుండి చేయించింది ఆవిడ. అప్పుడు సమస్య వస్తుంది మనకి, ఈయన ఆస్తికుడైనా ఆయన నాస్తికుడు కదా, అందుతుందా లేదా? ఒకవేళ కొడుకు నాస్తికుడైతే తండ్రి ఆస్తికుడైతే అందుతుందా లేదా? యోగ వాసిష్టం చాలా స్పష్టమైన సమాధానం చెప్పింది. శామ్యత్యత్ర అల్ప వీర్యవాన్, ఇరువురి భావాలలో ఏది బలవత్తరమో అది పనిచేస్తుంది, నీ పని నువ్వు చేయని చెప్పింది శాస్త్రం స్పష్టం.
నీ తండ్రి నాస్తికుడైనా సరే నువ్వు ఆస్తికుడైతే ఇది నా తండ్రికి దక్కాలి, నా తండ్రి నా తండ్రి ఏదో అమాయకంగా అలా ఉన్నాడు, పెద్దవాళ్ళని నేను అనకూడదు, నాకు తెలియదు, నాకు జన్మనిచ్చిన వాడు, కానీ ఇది ఆయనకి దక్కాలి, ఇది ఆయనకి దక్కాలి అని నువ్వు చేస్తే ఖచ్చితంగా ఆ తండ్రి ఏ లోకంలో ఉన్నా వేరే జన్మలో ఉన్నా దక్కి తీరుతుంది అనుమానం. ఎవరి భావాలు బలీయంగా ఉంటే అది చనిపోయిన తర్వాత పనిచేసేది మనస్సేనండి, శరీరం లేదుగా అక్కడ. మనస్సులో ఇప్పుడు మనస్సు ప్రభావం ఎలా ఉంటుందమ్మా? మనకు బాగా విషాదం మనస్సులో ఉందనుకోండి, మీరు ఏసీ రూములో ఉన్నా నిద్ర పట్టదు, ఎన్ని భోగాలున్నా నిద్ర పట్టదు, ఎంతమంది ఆత్మీయులు దగ్గరున్నా మనస్సులో సుఖం లేదు. మనస్సే ప్రభావం అని అర్థమైపోయిందా లేదా? అదే మనస్సు ఆనందంగా ఉందనుకోండి, ఊరి గుడిసెలో నేల మీద దోమలు కుడుతున్నా సరే నిద్ర పట్టేసింది. అంటే భావాలకు ఎప్పుడు మనస్సే ప్రధానం. పితృకార్యం అంటే మనస్సు. ఆ పితృకార్యాన్ని మీరు గమనిస్తే అర్థమయ్యేది ఏమిటంటే, తండ్రి చనిపోతే అక్కడ బ్రాహ్మణులు ఉన్నవాళ్ళు బాబు వెళ్ళి ఏదైనా బొమ్మరాయి బొటన వేలంత ఆకారంలో ఉన్నది శుభ్రం చేసి పట్టుకురని చెప్తారు ప్రక్రియ. ఈ పది రోజులు దాన్ని అక్కడ పెట్టి, దానికే అన్నం నైవేద్యం పెట్టి, దానికే గుళ్ళో దేవుడికి షోడశోపచారాలు ఎలా చేస్తారో అక్కడ అలాగే చేస్తారు. ఇచ్చే గురుదక్షిణ సెలవు.
గరికపాటి నరసింహారావు గారు ఈరోజు ఈ ఫాస్ట్ యుగంలో బహుశా రెండు గంటలు ఏకధాటిగా కదలకుండా సినిమా హాల్లో కూడా కూర్చోరు, అంతకు మించి ఏకాగ్రతతో మిమ్మల్ని సమ్మోహన శక్తితో కట్టేసినందుకు వారిని చేతులెత్తి నమస్కరిస్తున్నా. వారు కోరినట్లు ఆయన చెప్పిన మాటల్లో కొన్ని అమలు జరిపిన మన జీవితంలో చాలా మేలు జరుగుతుంది. నిజానికి మా గ్రామం వచ్చి మీరు ఈరోజు పావనం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు.